యూత్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చదువుకున్న తర్వాత సామాజిక స్పృహ తగ్గిపోతుంది ఒకటి. రెండు, ఇట్లాంటి సాహిత్య సభలకి అసలు రారు, ఎందుకంటే తెలుగు పూర్తిగా మర్చిపోయే స్టేజ్కి వచ్చేసారు మనవాళ్ళు. సో ఇట్లాంటి దానికి ధైర్యం చేసి వరుణ్ ఒక సమావేశం పెడతామనంటే ఇంతమంది వచ్చినందుకు మీకు కూడా అభినందనలు, ఆయనతో పాటు మీకు కూడా ప్రేక్షకులకు కూడా అభినందనలు. అయితే ఇప్పుడు మనం దళిత సాంస్కృతిక సాహితీ మహోత్సవం చాలా మంచి ఉద్దేశం. మనం ఇప్పుడు కాంటెంపరీ మాట్లాడుకునే ముందు ఈ మనం గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా ఇక్కడ కూడాం కాబట్టి మన ముందు మాట్లాడిన కోటేశ్వరరావు గారు చాలా కూలంకషంగా గుర్రం జాషువా గారి కవిత్వం గురించి కానీ ఆయన చేసిన బాధ గురించి కానీ చెప్పారు మీకు. అయితే ఒక విషయం మీద ప్రస్తావించాలనుకుంటున్నాను. గుర్రం జాషువా గారు మహాకవి, కవి కోకిల అని చాలా బిరుదులు ఉన్నాయి. దాంతోపాటు ఆయనే చెప్పారు నేను విశ్వనరుణ్ణి అని. దాంతోపాటు మనం అందరం కూడా చెప్తున్నాం ఆయన విశ్వకవి అని. ఎందుకు చెప్తున్నాం? ఎందుకు ఆయన విశ్వకవి అయ్యాడు? ఎందుకు ఆయన విశ్వనరుడు అయ్యాడు? ఏ ప్రాంతంలోనైనా మన గుర్రం జాషువా గారు కూడా తెలుగులోనే రాశారు, తెలుగు సాహిత్యంలోనే రాశారు, కానీ హిందీ సాహిత్యం కానీ లేకపోతే అదర్ సాహిత్యంలో రాయలేదు. మనకున్న కవుల్లో కూడా చాలామంది తెలుగు సాహిత్యంలోనే రాశారు. ఆయన సమకాలీకులైన గురజాడ అప్పారావు గారు కానీ, తర్వాత కృష్ణశాస్త్రి గారు కానీ, తర్వాత ఆయన సమకాలీకుల కవుల్లో వాళ్ళల్లో ఉన్న వాళ్ళల్లో కూడా తెలుగులోనే రాశారు. మరి వాళ్ళు ఎవరికి లేని బిరుదు ఈయనకి జాతీయ కవి, విశ్వకవి, విశ్వనరుడు అని చెప్పి ఎందుకు వచ్చింది మనకి అనేది మనకు ఒకసారి చూద్దాం. ఈ కవులందరూ కూడా జాషువా గారి సమకాలీన పరిస్థితుల్లో భావకవిత్వం వచ్చింది, వచన కవిత్వం వచ్చింది, తర్వాత ఫిక్షన్ అంటారు, లేనిది ఉన్నట్టు వర్ణించడం, అట్లాంటివన్నీ కూడా చేశారు. సో పద్యాన్ని కూడా వాళ్ళు ఒక వాహనంగా ఎన్నుకున్నారు. గుర్రం జాషువా గారు కూడా పద్యాన్ని ఒక వాహనంగా ఎన్నుకున్నారు తప్పితే ఆ రోజుల్లో పద్యం కానీ చెప్పకపోతే ఈయన కవి కాదంటారు. పద్యం చెప్పినోడే కవి అప్పుడు. కాబట్టి ఈయన కూడా కవిగా గుర్తించబడాలంటే ఖచ్చితంగా పద్యంగానే, పద్యాన్ని మాత్రమే వాహనంగా తీసుకోవాలని చిన్న చిన్న పద్యాలు తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఆయన విశ్వకవి ఎట్లయ్యారు, విశ్వనరుడు ఎట్లయ్యారు, జాతీయ కవి ఎట్లయ్యారు అనేది మనం ఇప్పుడు చూద్దాం. భారతదేశంలో కవిత్వం చెప్పే సబ్జెక్ట్స్ అన్నిటికంటే ఈయన డిఫరెంట్ కవిత్వం తీసుకున్నాడు, ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ తీసుకున్నాడు. అయితే ఈ సబ్జెక్ట్ ఆయన అనుభవపూర్వకంగా వచ్చిందా, ఆయన అనుభవించిందా, లేకపోతే ఈ నిమ్న జాతులు వీళ్ళు ఇక్కడ పడుతున్న బాధలు చూసి ఆ సబ్జెక్టును ఎన్నుకున్నాడా అనేది మనకు విధిబద్ధంగా తెలియదు. కానీ మొత్తానికి భారతదేశం యొక్క ఆత్మ అని ఏదైతే అనుకుంటున్నామో దాని గురించి మాట్లాడారు ఆయన. ఏంటంటే అది హిందూ మతం, హిందూ మతంలో ఉన్న కుల వ్యవస్థ. ఈ కవులు ఎవరు కూడా కుల వ్యవస్థను మాట్లాడిన వాళ్ళు లేరు. మీరు గమనించినట్లయితే ఇప్పుడే చెప్పారు విశ్వనాథ్ కవి గారు కానీ, లేకపోతే గురజాడ అప్పారావు గారు కానీ దేశం గురించి మాట్లాడారు, భూమి గురించి మాట్లాడారు, మొక్కల గురించి మాట్లాడారు, దేవతల వర్ణనల గురించి మాట్లాడారు, తర్వాత అభివృద్ధి గురించి మాట్లాడారు. మీరు ఏ చూసినా అన్నీ వస్తాయి. కానీ కులం గురించి మాట్లాడిన ఒకే ఒక కవి గుర్రం జాషువా గారు. సో ఈ కులం అనేది భారతదేశం, మన భారతదేశం కూడా డిస్టింక్ట్గా ఎందుకు కనపడుతుంది ప్రపంచంలో అంటే, ప్రపంచంలో ఇన్ని దేశాలు ఉన్నాయి, దగ్గర దగ్గర 230 దేశాలు ఎన్నో ఉన్నాయి. వాటిల్లో దేనిలో కూడా కులం యూనిట్గా, కులం వ్యవస్థగా ఉండదు. వర్గం, శ్రామిక వర్గమనో వ్యవసాయ వర్గమనో వాళ్ళని పీడించే వాళ్ళని రెండు వర్గాలు ఉంటాయి. భారతదేశంలో మాత్రం శ్రామిక వర్గం ఉంది, పీడించే వాళ్ళు ఉన్నారు. ఈ శ్రామిక వర్గంలో కులం ద్వారా పీడించేది కూడా ఉంది. సో ఈ యొక్క క్యారెక్టర్ని బయటకు తీసుకొచ్చింది గుర్రం జాషువా గారు. సో ఆయన పద్యాల్లో మనకి చాలా కనపడుతుంటాయి. మన కోటేశ్వర గారు చాలా పద్యాలు చెప్పారు. అయితే ఒకటి మాత్రం నాకు చాలా చాలా అట్రాక్ట్ అయింది. అదేంటంటే ఆయన వీడిని ఉద్ధరించు దేవుడు ఎవడో అని ఒక పద్యం స్టార్ట్ అవుతుంది. మూడే సెంటెన్స్లు ఉంటాయి. దేవుడే లేడు, తర్వాత ఈ మానవులేం ఉద్ధరిస్తారు, అసలు ఈయన చేసిన పాపం ఏంటో ఈయనకే ఇంతవరకు తెలియదని అంటాడు. అంటే ఆ ఒక్క సెంటెన్స్లో ఎంత సబ్జెక్ట్ ఉంటుందంటే, దేవుళ్ళని వ్యతిరేకించారు ఓ పక్క నుంచి, మనుషుల్ని విమర్శించారు ఓ పక్క నుంచి, మన అమాయకత్వాన్ని కూడా చూశారు. మనం ఏం పాపం చేసామో మనకే తెలియదు, ఈ దళితులు ఏం పాపం చేశారో మనకే తెలియదు. ఇప్పటికే కూడా ఇన్ని వందల సంవత్సరాలు అనుభవించామని అయిపోయింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు 76 సంవత్సరాలు మనం సెలబ్రేట్ చేసి ఇప్పటికి కూడా మనం ఏం పాపం చేసామో మనకు తెలియదు. అట్లాంటిది ఆయన 100 సంవత్సరాల క్రితమే దాన్ని బయటకు తీసుకొచ్చారు. సో ఎంత ఆర్ద్ర హృదయంతో ఆయన తీసుకొచ్చారు అనేది మనకు కనపడుతుంది. అయితే రెండో విషయం చూస్తే ఆ టైంలో ఆ సమకాలీన పరిస్థితుల్లో మీరు గమనిస్తే అభ్యుదయ కవిత్వం కూడా వచ్చింది. శ్రీశ్రీ గారు ఉన్నారు ఓ పక్కన.
త్రో కమ్యూనిజం వస్తుంది. కమ్యూనిజం రాగానే మనకు కనబడే శ్రామిక వర్గం, దాని గురించి మాట్లాడుతున్నారు, అభ్యుదయం గురించి మాట్లాడుతున్నారు. కానీ ఈ దళితులు పడుతున్న, ఈ కుల వ్యవస్థలో పడుతున్న దాని గురించి మాత్రం ఒక్క కడి కూడా రాయలేకపోయాడు. అదే గుర్రం జాషువా గారి డిస్టింక్ట్గా కనపడుతుంది, అదే గుర్రం జాషువా గారిని జాతీయ కవిగా కనపడుతుంది, అదే గుర్రం జాషువా గారిని విశ్వకవి, విశ్వనరుడు అని చెప్పి ఆయన ఏదైతే అన్నాడో అది కరెక్ట్గా ఆప్ట్గా సూట్ అవుతుంది అనమాట. సో అందువల్ల ఈయన మనం ఈరోజు కూడా 130 సంవత్సరాల తర్వాత కూడా మనం జ్ఞాపకం తెచ్చుకొని ఆయన భావాల్ని, ఆయన వ్యక్తపరిచిన బాధని, ఆయన చేసిన, ఆయన విశ్లేషించిన సొసైటీని, సమాజాన్ని, ఆయన విశ్లేషణని మనం ఇప్పుడు కూడా మనం చదువుకొని ఇప్పుడు ఈ విధంగా సభం పెట్టుకున్నాం. చాలామంది, కొన్ని కోట్ల మంది వచ్చారు, కొన్ని లక్షల మంది వచ్చారు. మరి ఎవరి గురించి మనం పట్టుకోవట్లేదు కదా, ఎవరో ఒకళ్ళు ఇద్దరు గురించి పట్టుకుంటున్నాం. ఎందుకంటే ఆయన చేసిన, ఆయన కాంట్రిబ్యూషన్ ఈ సొసైటీకి అంత ఉంది. సో ఇప్పుడున్న సమాజంలో రోజు రోజుకి తరిగిపోతుంది. ఇది యూత్ యొక్క తప్పని నేను చెప్పడం లేదు, కానీ ఇట్లా సమాజం మారుకుంటూ వస్తుంది. సమాజం మారుకుంటూ వస్తుంది. చేసే ఉద్యోగాలు కూడా మారుతున్నాయి. ఇంతకుముందు ఇంగ్లీష్ రాకపోయినా కూడా ఉద్యోగం చేసేవాళ్ళు బాగానే ఉండేది. ఇప్పుడు ఇంగ్లీష్ వస్తేనే ఉద్యోగం వస్తుంది. కాబట్టి మోడర్న్ కాన్సెప్ట్ ఎంటర్ అయిన తర్వాత మన తెలుగు సాహిత్యం కానీ వీటి మీద మనకు దృష్టి తగ్గిపోతూ ఉంది. సాహిత్యం మీద దృష్టి పెట్టాలని చెప్పి ఖచ్చితంగా చెప్పను, కానీ మాతృభాషను మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది. అట్లాగే గుర్రం జాషువా గారు లాంటి మహోన్నత వ్యక్తిని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఒక సాహిత్యం కోసం కాకపోయినా మన సమాజం కోసం ఆయన చెప్పిన కాంట్రిబ్యూషన్ గురించి మనం గుర్తుపెట్టుకోవాలి. అతని నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం, ఆయన వ్యక్తపరిచిన దానిలో మనం ఏం నేర్చుకుంటున్నాం అనేది తీసుకోవాలి. ఆ విశ్లేషణ నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం? ఇన్ని సంవత్సరాల్లో అంతకుముందు ఎట్లాగూ లేదు. ఈ 76 సంవత్సరాల్లో మనం ఏమైనా నేర్చుకున్నామా? మన కుల సంఘాలు కానీ, దళిత సంఘాలు కానీ, దళిత ఉద్యమాల్లో కానీ ఖచ్చితంగా ఎంతో కొంత నేర్చుకున్నాం. దళిత ఉద్యమాలు చేయటం చాలా మంచిది. దానిలో అది అసలు దళిత ఉద్యమాలు అనేది ఈ దేశంలో ఉండాల్సిన ముఖ్యమైన భాగం, integral part of Indian democracy. అయితే సోషల్గా కొంత పెరిగాం, ఆర్థికంగా పెరగట్లేదు మనం. దీన్ని మనం ఏం చేయాలి? ఇప్పుడున్న పరిస్థితుల్లో మన యూత్ కానీ, మన మిడిల్ ఏజ్డ్ పీపుల్ కానీ, పెద్దవాళ్ళు ఎట్లాగో దాటి వెళ్ళిపోయాం. మిడిల్ ఏజ్డ్ పీపుల్ కానీ, లేకపోతే పొలిటికల్ లీడర్స్ కానీ, representatives belonging to these people, representatives belonging to non Dalits also చేయాల్సిన పని ఏంటంటే వీళ్ళకి అభివృద్ధికి ఎట్లా వస్తారు పై ఈ గ్రూప్స్, ఈ నిమ్న జాతులు కానీ, ఎస్సీస్ కానీ, బీసీస్ కానీ, లేకపోతే ముస్లిమ్స్ కానీ, వెనకబడిన ఉన్నత వర్గాలు, ఉన్నత కులాల్లో కూడా వెనకబడిన వాళ్ళు ఉంటారు కొంతమంది, 1% 2%. వాళ్ళని కూడా ఎలా తీసుకొస్తారని చెప్పి ఒక థింక్ ట్యాంక్ లాగా బయలుదేరాలి. దానికి మనం టువర్డ్స్ that మనం ఏమైనా చేస్తున్నామా, టువర్డ్స్ that మన ప్రయత్నం ఏమైనా ఉందా అని అంటే ఖచ్చితంగా ఉంటుంది.
అది ఎట్లా అంటే గవర్నమెంట్ వ్యతిరేకించడం కాదు. గవర్నమెంట్ వ్యతిరేకిస్తే ఏం జరుగుతుందో మన అందరికీ చూసాం. నక్సల్ మూమెంట్ని చూసాం. గవర్నమెంట్ వ్యతిరేకించి సాయుధ పోరాటం చేసిన వాళ్ళు ఏమైపోయింది చూసేసాం. అట్లాగే అగ్రెసివ్ ఉద్యమాలు చేసిన వాళ్ళని చూసాం, మొత్తం ఫెయిల్ అయిపోయింది. అయితే గవర్నమెంట్లోనే ఉంటూ గవర్నమెంటే ఈ వర్గాల కోసం చేస్తున్నది ఏంటి, గవర్నమెంట్ ఏమేమి స్కీములు ఇస్తుంది వీళ్ళ అభివృద్ధి కోసం, వీళ్ళ అభివృద్ధి దేశ అభివృద్ధిలో వీళ్ళ అభివృద్ధి భాగం అని భావించే గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయి? దేశం అభివృద్ధి చెందాలంటే మనం 30%, 35% ఉన్న ఖచ్చితంగా అభివృద్ధి చెందాల్సిందే. దేశం బాగుపడాలంటే 50% ఉన్న ఉమెన్ అభివృద్ధి చెందాల్సిందే. వీళ్ళు లేకుండా అయితే 50 మంది పర్సెంట్ లేకపోతే ఉన్న 60%తో దేశం అంతా అభివృద్ధి చెందదు కదా. ప్రపంచంతో పోల్చుకుంటే మనం ఎక్కడున్నాం? ఎందుకు చిన్న చిన్న కంట్రీలు కూడా చాలా ముందుకెళ్తున్నాయి, మనం ఎందుకు వెనకబడుతున్నాం అంటే మనం సగం మంది పనిచేయట్లేదు ఇక్కడ. లేకపోతే ప్రభుత్వం ఇస్తున్నది వీళ్ళని అభివృద్ధి చేయాలి అని చెప్పి ప్రభుత్వం చేస్తున్న స్కీమ్స్ని అర్థం చేసుకునే మన లీడర్స్ కనపట్లేదు. అందుకని ఈరోజు నేను మన దళిత లీడర్స్కి, మనం ఉన్న చదువుకున్న వాళ్ళకి అపీల్ టు ఎవ్రీబడి ఏంటంటే బికమ్ ఏ ప్రెషర్ గ్రూప్స్. ఒక దాకా వచ్చాం, మనం ఉద్యమం చేసుకుంటూ వచ్చాం, గ్రూపులు గ్రూపులు ఏర్పడుతున్నాం, ఇట్లాంటి మీటింగ్లు పెట్టుకోగలుగుతున్నాం. నెక్స్ట్ ఏంటి, what next? Youth తీసుకోవాల్సిందేంటి, లేకపోతే మిడిల్ ఏజ్డ్ పీపుల్ తీసుకోవాల్సిందేంటి? ఇక్కడే ఆగిపోదామా, ఈ సభలతోనే ఆగిపోదామా, లేకపోతే ఇంకా ఉద్యమం చేద్దామా, అంబేద్కర్ ఉద్యమం చేద్దాం, బొమ్మలు పెట్టుకుందాం, కమ్యూనిటీ హాల్ పెట్టుకుందాం? దీనివల్ల మన సోషల్ స్టేటస్ పెరుగుతుంది తప్పితే ఆర్థికంగా ఎవరైనా పెరుగుతున్నారా? 60 ఏళ్ల క్రితం నేను చూసిన అతను ఇంకా కూలి చేసుకుంటానే ఉన్నాడు. 60 ఏళ్ల క్రితం నేను చూసిన ఫ్యామిలీ ఇంకా బయటికి రాలేదు. ఏదో కొద్ది మంది అవకాశాలు అందుకుని వెళ్ళిన వాళ్ళు పైకి వెళ్ళారు. కానీ rural India is bleeding now. Health, ఆరోగ్య సమస్యలతో బ్లీడ్ అవుతుంది. రక్త ప్రవాహం, ఆరోగ్య సమస్యలతో పడుతున్నారు, విద్య సమస్యతో బాధపడుతున్నారు 76 సంవత్సరాల తర్వాత కూడా. ఏంటి ఇదంతా? నిరుద్యోగంతో బాధపడుతున్నారు. ఇంజనీరింగ్ అని వచ్చింది, ఇంజనీరింగ్లో మొత్తం అన్ఎంప్లాయ్మెంటే ఉంటుంది, ఈ వర్గాల్లోనే ఉంటుంది అన్ఎంప్లాయ్మెంట్. దీనికి కారణం ఏంటంటే మనము సెల్ఫ్ రిలయంట్గా ఉండటానికి మనం ప్రయత్నం చేయట్లేదు. స్వావలంబన, ప్రభుత్వం ఇచ్చే ఏ ఏ స్కీమ్స్ తోటి దాన్ని ఎలాగ తీసుకోవాలి, దాంతో మనం స్వావలంబన ఎలా సాధించాలి, ఆర్థికంగా బలవంతంగా ఎట్లా తయారయ్యే విషయాన్ని మనం ఆలోచించలేకపోతున్నారు. ఎట్లాగో రూరల్లో ఆలోచించలేరు, ఎందుకంటే వాళ్ళు చదువుకోలేదు. చదువుకున్న మనం ఏం చేస్తున్నాం, మన దళిత లీడర్స్ ఏం చేస్తున్నారు, మన ఉద్యమాలు ఏం చేస్తున్నాయి, వీటితో పాటు అవి కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. ప్రతి గవర్నమెంట్ స్కీమ్లో, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో, గవర్నమెంట్ బడ్జెట్లో ఎస్సీస్కి ఇంత బడ్జెట్ అంటున్నారు, development action plan, sub plan, అది ఇది అని చెప్తున్నారు. దాన్ని ఎక్కడి దాకా రీచ్ అవుతుంది? మండలికి వస్తుందా, గ్రామానికి వస్తుందా, స్టేట్కి వస్తుందా, ఏమైపోతున్నాయి? వాటి గురించి అవేర్నెస్ మనం చదువుకున్న వాళ్ళమే, మన ఉద్యమకారులు వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం ఈరోజు ఉంది.
లేకపోతే ఇంకేదేదో స్కీమ్స్ వస్తుంది. సిఎస్ఆర్ అని అంటారు, మీకు తెలుసో లేదో, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ఒక స్కీమ్ తీసుకొచ్చారు. అది ఎవరి కోసమో కాదు, ఈ వర్గాలకే. పేరుకి చెప్పడానికి జనరల్కి ప్రాఫిట్ సంపాదించిన దానిలో 2% మీరు ఖర్చు పెట్టారంటే వెనకబడిన వర్గాలు ఖర్చు పెట్టారు. వెనకబడిన వర్గాలు ఎవరంటే షెడ్యూల్ క్యాస్ట్ అండ్ షెడ్యూల్ tribe తప్పితే ఇంకోళ్ళు కనపడరు. ఆల్ ఓవర్ ఇండియాలో ఇదే, నార్త్ ఈస్ట్ కానీ, నార్త్ కానీ, వెస్ట్ కానీ, సౌత్ కానీ ఈ వర్గాలే. దాన్ని ఎక్కడి నుంచి తీసుకొని అది కూడా మిస్యూటిలైజ్ అవుతుంది. దాన్ని ఎలా తీసుకొని మనం ఈ ప్రజలకి ఉపయోగం చేయాలని చెప్పి చేయాల్సింది చదువుకున్న మన యువత, చదువుకున్న మన లీడర్స్. సో ఈ విధంగా రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. Prime Minister Employment Guarantee Scheme ఉంది. ఎంతమంది మనం లోన్ పెడుతున్నాం బ్యాంక్లో? స్కీమ్స్ మాత్రం 80,000 లక్ష కోట్లు కనపడుతుంటాయి. ఎవరికన్నా వచ్చిందంటే పల్లెటూరులో నాకు ఎవడికి రాలేదంటాడు. మండలం మొత్తంలో ఇద్దరు కనపడుతున్నారు నాకు, ఎవడో ఒకడు. అది కూడా ఏదో తెల్ల చొక్కా వేసుకొని కొంచెం తోట మోట లీడర్ ఉంటే వానికి వస్తుంది. మిగతా అన్ని బేనామీలు వాడుకుంటున్నారు. మన లీడర్స్ ఏం చేస్తున్నారు? బేనామీలు వాడుకున్నారు చూడటానికి మాకు కనపట్లేదా? వాళ్ళకి చెప్తున్నావా, అయ్యా నీకు ఇది వస్తుంది, రే వీళ్ళకి కాదు మనం వాడుకుందాం, సబ్సిడీస్ వస్తుంది, గవర్నమెంట్ ఇస్తుందని మనకు తెలియట్లేదు. ఈ ఉద్యమంతో పాటు ఉద్యమం ఒక లెవెల్కి తీసుకొచ్చాం ఇప్పుడు, చాలా మంచిది, ఇంకా ఉండాలి. అయితే డెమోక్రటిక్ సిస్టంలో ప్రెషర్ గ్రూప్ సిస్టమ్ రావాలి. మీ అందరికీ చదువుకున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, అమెరికాలో కానీ తర్వాత యూరోప్లో కానీ గవర్నమెంట్లో ప్రెషర్ గ్రూప్స్ అనేది ఒక ముఖ్యమైన భాగం. అంటే ఇదే మన దళిత సంఘాలు, మన దళిత ఉద్యమాలే ఒక కన్సల్టెడ్ గ్రూప్గా ఏర్పడి పాలసీ మేకింగ్, విధి విధానాలు చేసేదానిలో ప్రభావం చూపించడం అన్నమాట. ఎట్లా చూపిస్తారు? మేము ఇంతమంది ఉన్నాం, మాకు ఇది కావాలి, మా సమస్య ఇది, మాకి సమాధుల సమస్య ఉంది, మాకు డ్రింకింగ్ సమస్య ఉంది, మాకు డ్రైనేజ్ సమస్య ఉంది, మాకు రోడ్ల సమస్య ఉంది, మాకు లైట్లు లేవు, ఈ సమస్యలు మీరు మాకు ఎంత అందుబాటులో ఉంటాయి అనేది చెప్పాల్సిన బాధ్యత మీరు తీసుకొచ్చి ఈ గ్రూపులు ప్రభుత్వానికి దీని మీద ప్రెషర్ పెడితే పాలసీ మేకింగ్లో పెట్టాల్సిన బాధ్యత మన మీద ఉంది. దీన్నే ప్రెషర్ గ్రూప్ సిస్టమ్. కానీ ఈ సిస్టమ్స్ మనం ఏం ఫాలో అవ్వట్లేదు, ఎక్కడంటే అక్కడే పడుతున్నాం. మనం ఎంతసేపటికి పోరాట మహిమలోనే ఉన్నాం. ఎక్కడో ఒక చోట పోరాటం ఆగాలి. ఏ విధంగా మనం ఈ సమాజాన్ని మనం పోతే పోయాం, మనం ఉన్న సమాజాన్ని బాగుపడాలి. ఉన్నాం, చాలామంది ఉన్నాం విలేజెస్లో, చాలా దుర్భరమైన జీవితాలు గడుపుతున్నారు. వాళ్ళకి మనం ఏ విధంగా చేస్తాం? మన జీవితం మనం గడుపుకుంటూనే ఉంటాం, బట్ వాళ్ళు కూడా ఏ విధంగా చేస్తాం అనే విషయాన్ని మనం ఆలోచిస్తే బాగుంటుందని I appeal all the leaders, all the educated youth to get into this kind of things. So ఈ కవిత్వం నుంచి మనం తీసుకునే స్పిరిట్లు అవి తీసుకోవాలి. ఎందుకంటే సాహిత్యం గురించి ఎట్లాగూ ఇంట్రెస్ట్ పోతుంది.
తర్వాత దాని సమాజం గురించి ఎట్లాగో ఇంట్రెస్ట్ పోతుంది. ఇక్కడ నుంచి మనం కూడా అందరితో పాటు అమెరికానో యూరోప్ పోతున్నాం, అంతే, అందరితో కట్ ఆఫ్. పల్లెటూరు నుంచి వెళ్తున్నాం. వీడి చిన్నాన్న ఏం చేస్తున్నాడో తెలియదు, వీడి కజిన్ ఏం చేస్తున్నాడో తెలియదు, వాడు మాత్రం అక్కడి నుంచి హ్యాపీగా బతుకుతున్నాడు. అది కాదు, వెనక్కి తిరిగి చూడాలి. మొత్తం వెనక్కి తిరిగి చూస్తే తప్పితే మనకి ఈ సమాజానికి బాగుపడదు. మనం ఒక్కళ్ళమే ముందుకెళ్ళిపోతే వెళ్ళిన కొద్దిమంది అక్కడ ఉంటారు, వెళ్ళని వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు. ఈ విధంగా మేమందరూ ఇంకొక 100-200 సంవత్సరాలు మనుషులు వచ్చి చనిపోయినా మళ్ళీ అప్పుడు 200 సంవత్సరాలకి మనకి ఏదన్నా కానీ పునర్జన్మ అంటూ ఒకటి చూస్తే కూలి చేసుకున్నవాడు కూలి దాగే ఉంటాడు కానీ వాడు మారతాడని నేను అనుకోవట్లేదు. కాబట్టి విప్లవాత్మకంగా అందరూ ఇప్పుడు మనం ఏం చేయాలి, ఎక్కడికక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, తర్వాత కొద్ది గొప్ప మనం లీడర్స్ వచ్చారు, ఎమ్మెల్యేస్, ఎంపీఎల్ఏస్, మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చలవు వలన ఈరోజు కొంతమంది మన ఏదో పార్టీలో సీట్లు తీసుకొని వచ్చి ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నాం కాబట్టి, ఇంప్రాక్టికల్గా ఆలోచిస్తే మనం కూడా ఇండిపెండెంట్గా గెలిచి రాజ్యం సాధిద్దామని అనుకునేవాడు, which is impossible. Impossible. Possibility ఏముందో చూసి ఈరోజు ఎలక్ట్ అయిపోయి అక్కడ ఉన్నాం. ఇక్కడ చూసి మనకు చేతనైన మైట్ ఏదో కాంట్రిబ్యూట్ చేద్దాం ఈ దేశంలో. ఈ దేశానికి ఎంత చేస్తున్నామో 70% మన దళిత వర్గానికి, పేద వర్గానికి చేద్దామని ఒక తృష్ణతో చేయొచ్చు. పాలసీ మేకింగ్లో పార్టిసిపేట్ చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. అవుట్సోర్సింగ్ జాబ్స్ జరుగుతుంది, రిజర్వేషన్ ఉంది కాబట్టి అవుట్సోర్సింగ్ అని ఒకటి కొత్తగా ఇంప్లిమెంట్ చేస్తే, it is a idea generated from somebody else. అన్నిట్లో లేటరల్ ఎంట్రీ అని ఉన్నత ఉద్యోగాలు కూడా ఇస్తున్నారు. కింద నుంచి గ్రూప్ 4 నుంచి లేటరల్ ఎంట్రీ దాకా మొత్తం ఉంటుంది. There is no reservation in this. దీన్ని మేము క్వశ్చన్ చేయగలిగాం. దీన్ని క్వశ్చన్ చేసి పాలసీ మేకింగ్లో అవుట్ సోర్సింగ్లో 40 రోజుల కంటే ఎవరినైనా సరే, ఏ ఆర్గనైజేషన్ సరే, ఇంక్లూడింగ్ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ తీసుకుంటే వీళ్ళకి రిజర్వేషన్ కల్పించాలి 40 డేస్కి మించి గ్రూప్ డి నుంచి టాప్ వరకు అని చెప్పి ఒక సర్క్యులర్ తీయించాం. Now it is being implemented all over India. అట్లా దానికి ఎంతమందికి ప్రయోజనం జరుగుతుంది అనేది మనం ఊహిస్తే చేస్తే బాగుంటుంది. మన వాళ్ళంతా చొరవ తీసుకొని చదువును వేస్ట్ చేసుకొని ఈ టెంపరీ థింగ్స్కి యూత్ అంతా అలవాటు పడిపోయి చూస్తుంటే బాధగా ఉంది. సరే, వాళ్ళ తప్పని మనం అనం, ఎందుకంటే అన్ఎంప్లాయ్మెంట్ అనేది పెద్ద రోగం. పాపం వాడు చదువుకొని వాడికి ఏం చేయాలో తెలియదు, ఆ ఊళ్ళల్లో ఉండాలో తెలియదు, నిరుద్యోగంతో హేళన చేస్తుంటారు. ఆ రోగంతో వీడు బయటపడలేక వాడు బాధ వాడు పడుతున్నాడు, నాకు ఏ ఉద్యోగం వస్తుందా, వీళ్ళ నుంచి నేను పారిపోదామా, ఎక్కడ ఉద్యోగం వస్తే బతుకుదామని. సో వాళ్ళది కూడా తప్పులేదు. సో దీన్ని అడ్రస్ చేస్తాను కూడా మనం అందరం కూడా కలిసి కృషి చేస్తే బాగుంటుంది. సో ఈ సందర్భంగా గుర్రం జాషువా గారిని గుర్తు చేసుకుంటూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటూ మన సమాజం ముందుకెళ్ళాలని ఆశిస్తూ, మేమైతే ఎప్పుడు అవైలబుల్ ఉన్నాం, కమిటెడ్గా ఉంటాం. మీకు ఏ సమస్య వచ్చినా పాలసీ మేకింగ్లోకి తీసుకురావడానికి ట్రై చేస్తాయి. ఇక్కడ పోలీస్ ఇన్స్పెక్టర్నో లేకపోతే కలెక్టర్నో చేసినందువల్ల ఏమవుతుంది, మీ ఒక్కడికే పని అవుతుంది. అదే సమస్యను కానీ ఎస్కలేట్ చేసి మనం పైన చూస్తే దేశం మొత్తానికి, రాష్ట్రం మొత్తానికి కూడా మన వర్గాలకు బాగుపడుతుంది. దయచేసి ఆ విధంగా చేస్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you. మరి ఒకసారి వరుణ్ తేజ్ గ్రూప్కి అభినందనలు. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరి ఒకసారి thanks చెప్తూ సెలవు తీసుకుంటాం.